నేనైతే ఇక్కడికి వెళ్ళాక ఇవన్నీ చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే సేమ్ మన పూర్వీకులు ఇంకా మన అమ్మమ్మ తాతల దగ్గర ఏం వస్తువులు ఉంటాయో వంట సామాన్లు అవే ఉన్నవి. ఇలా ఓల్డ్ వస్తువులన్నీ, గన్స్, ఇంకా డోర్ లాక్స్, ఓల్డ్ ఫొటోస్ అవన్నీ చూసి అయితే నేను షాక్. ఈ మ్యూజియంకి సంబంధించి అయితే ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Dubai lo maa life. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే ఉమ్మల్కోయిన్లో ఉంటాము. అక్కడైతే ఒక చిన్న మ్యూజియం అయితే ఉంది, అది చూడడానికి వెళ్ళాం మేమైతేని. మేమైతే మా రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. మా రూమ్ దగ్గర నుంచి అయితే ఈ మ్యూజియంకి అయితే జస్ట్ ఒక్క పది నిమిషాలు మాత్రమే దూరం వెళ్ళాము. కానీ అదేమైందంటే రోడ్స్ అయితే కొత్తగా వేస్తున్నారు, అందుకు మ్యాప్ అయితే తిప్పి తిప్పి తీసుకువెళ్ళింది. పది నిమిషాలు అనేది ఒక ఐదు నిమిషాలు అయితే ఎక్స్ట్రా పెట్టింది. ఇప్పుడైతే వెళ్ళే దారిలో ఉన్నాం. ఇక్కడైతే సముద్రం చాలా దగ్గరగా ఉంటుంది, అందుకని లోకల్ వాళ్ళ హౌసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే అసలు సిసలైన పల్లెటూరు బాగా కనిపించింది మాకైతే. అసలు అది చూస్తే నేనే షాక్ అయ్యాను, మనం Dubai lo ఉన్నామా ఇండియాలో ఉన్నామా అన్నట్లు. ఇది చూడండి, ఇంటి ముందు అయితే ఈ మొక్కలు చూసారా, ఇదైతే నాకు భలే అనిపించింది చూస్తుంటేనే. చూడండి భలే వేశారు మొక్కలు. ఇంకా చాలా చోట్ల అయితే ఇలానే కనిపించాయి ఇంటి ముందు అయితే మొక్కలు, వెళుతున్నంత పొడవు దారి పొడవు కూడాను. ఇక్కడ చూడండి, ఇంటి ముందు మనకి షెడ్లు వేసుకుని ఉంటారు కదా కార్లకి, సేమ్ అలానే ఉన్నవి ఇక్కడ కూడా. మేమైతే వెళ్ళవలసిన దారికి వెళ్ళిన తర్వాత అయితే రోడ్డు అయితే వేరే సైడ్ చూపించింది. ఇక్కడైతే రోడ్లు కొత్తగా వేస్తున్నారు, అందుకని ఇప్పుడైతే సముద్రం పక్క నుండి అయితే వెళ్తున్నాం. మీకు కూడా సముద్రం చూపిస్తాను చూడండి. రోడ్డుకి అటు పక్కన అయితే మనకి సముద్రం ఉంది. కొంచెం ఎదరికెళ్ళాక అయితే సముద్రం కనిపించింది చూడండి, అదిగో సముద్రం. ఇక్కడైతే ఒక కాఫీ షాప్ కూడా ఉంది, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. మేమైతే మ్యూజియంకి వెళ్తున్నాం కదా అని అటైతే వెళ్ళలేదు. ఇక్కడ చూడండి, మ్యూజియంకి వెళ్ళే దారి అంతా కూడా ఇవే ఇల్లులు, మొత్తం మొక్కలే, ప్రతి ఇంటి ముందు మొక్కలే ఉన్నాయి చూడండి, భలే పెంచారు. మనకైతే ఇండియాలో వేసవకాలం ఆ టైంలో చెట్ల కింద అయితే కూర్చుంటాం కదా పెద్దవాళ్ళైనా మనమైనా. అలా ఇక్కడైతే ఒక అతను వేప చెట్టు కింద కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. అదైతే ఫుల్ కామెడీ అనిపించింది మాకైతేని. ఇదిగో ఇక్కడే కూర్చుని ఉంటాడు అతనైతే చూడండి, అదిగోండి అతను భలే ఉంది. అతను చూసినప్పుడు అయితే మాకు అతను పడేలా అయితే తీయలేదు వీడియో, మళ్ళీ మనకెందుకులే అని. మా హస్బెండ్ అయితే వీడియోస్లో అసలు ఎవరు పడకుండా తీయాలి అంటారు, అందుకు నేనైతే చాలా జాగ్రత్తగా తీస్తాను. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు చెట్టు కింద.
భలే అనిపించింది మొత్తం. మీకు కూడా అలానే అనిపించవచ్చు వీడియో చూస్తుంటే, మొత్తం పల్లెటూరులోనే అనిపిస్తుంది. మ్యూజియం కూడా అలానే ఉంది, మొత్తం పాతకాలం వస్తువులే. వీళ్ళు కూడా సేమ్ మన పూర్వీకుల్లానే బ్రతికారా అనిపిస్తుంది. వీడియో అయితే మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. దుబాయ్ అంటే వాళ్ళ లైఫ్ వేరు, మన లైఫ్ వేరు అనుకుంటాం మనం, అస్సలు కాదు, సేమ్ టు సేమ్ అలానే ఉంది. ఇదైతే ఉమ్ముల్ క్వైన్ అంటే దుబాయ్లోనే ఒక స్టేటు. దుబాయ్కి సంబంధించి ఏడు స్టేట్స్ ఉంటాయి, అందులో ఇదొకటి. ఈ స్టేట్లో వీళ్ళ పూర్వీకులు ఎలా బ్రతికారు అన్నది వీళ్ళైతే పెట్టారు. అవి చూడడానికి అయితే వెళ్తున్నాం మనమైతేని. ఇక్కడైతే బయట పాతకాలం వస్తువులు కొన్ని అయితే పెట్టారు. వీళ్ళు యుద్ధాలకి అవి వాడిన వస్తువులు అవన్నీ అయితే మా హస్బెండ్ మా బుడ్డోడు అయితే చూస్తున్నారు. దీనికి ఎంట్రన్స్ టికెట్ వచ్చి ఫైవ్ దిరమ్స్ దుబాయ్ మనీ అయితేని. చాలా తక్కువ ఉంది, అసలు జనం కూడా చాలా తక్కువ ఉన్నారు. మేము కాకుండా ఇంకొక రెండు మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి అంతే. ఇక్కడైతే నా కొడుకు ప్రతిదీ అయితే చెక్ చేసేస్తున్నాడు మా హస్బెండ్ అయితేని. మా వాడైతే ఫుల్ ఎగ్జైట్. ఏంటంటే వాడికి లోపల ఒకటి బాగా ఎగ్జైటింగ్గా కనిపించింది, అది చూడగానే మా వాడైతే ఫుల్ కామెడీ. అదేంటన్నది మీరైతే ముందు ముందు వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడైతే ఇప్పుడు మ్యూజియం ముందు ఉన్న ప్లేస్ అంతా చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే, చాలా తక్కువ మంది వస్తారు. దుబాయ్ అంటే దుబాయ్ మెయిన్ ప్లేసెస్లో ఉన్నవే చూసి వెళ్ళిపోతారు దుబాయ్ వచ్చిన వాళ్ళు అదిని. ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళే చూడొచ్చు బహుశా ఇదైతే. వాళ్ళ పూర్వీకులు ఎలా బ్రతికారు అన్నది చూడడానికి ఎక్కువ వాళ్ళే కదా వస్తారు. మేము కూడా చూద్దాం అనేసి వెళ్ళాము. మేము ఆల్రెడీ దుబాయ్ మ్యూజియం అయితే ఒకసారి చూసాం సెవెన్ ఇయర్స్ బ్యాక్. అది అసలు అప్పుడు ఏం చూసామో కూడా గుర్తులేదు. ఇప్పుడైతే భానుకైతే ఇవన్నీ చూపిద్దాం అనేసి వెళ్ళాము. ఇది చూసిన తర్వాత అర్థమైంది నాకు, సేమ్ వాళ్ళు మనము ఒకటేలా బ్రతికామా అన్నది. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఎంటర్ అయిన తర్వాత అయితే ఎంట్రన్స్ ఇలా ఉంది. ఒక్కళ్ళే ఒక్కళ్ళు ఉన్నారు సెక్యూరిటీ అయితే. ఇక్కడ అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు ఎక్కడ కూడా సీసీ కెమెరాస్ లేవు. ఎందుకంటే వాళ్ళు పాతకాలంలో ఎలా బ్రతికారో అన్నది చూపిస్తున్నారు కదా, అప్పుడు సీసీ కెమెరాస్ అవి మనకు లేవు కాబట్టి అలా చూపిస్తున్నారు. మనం ఎంటర్ అయిన తర్వాత రిసెప్షన్ దగ్గర పక్కన అయితే కూర్చోవడానికి ఇలా ప్లేస్ ఉంది. ఇక్కడ ఒక గన్ను, ఒక కత్తి, ఇంకా వాళ్ళ ఓల్డ్ ఫొటోస్ పెట్టారు ఇక్కడైతే చూడడానికైతే. ఇవైతే పాతకాలం ఫోన్లు. మా వాడికి కొంచెం కొంచెం ఈ ఫోన్లో ఐడియా ఉన్నాయి కానీ ఇంకొక ఫోన్ అయితే చూసాడు, అది అసలు ఫోన్ అనే వాడికి తెలియదంట. కొన్ని ఫోన్లు అయితే పాత సినిమాల్లో అవి చూశాను, ఈ ఫోన్ అయితే అసలు ఇది ఫోన్ అనే నాకు తెలియదు అని మా వాడైతే చాలా ఆశ్చర్యంగా అయితే పెట్టాడు ఫేస్ అయితేని.
పిల్లలకు కూడా తెలియాలి కదా మన పూర్వీకులు ఎలా బ్రతికారు అన్నది, అదైతే చూపిద్దామనేసి వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళాక అర్థమైంది సేమ్ టు సేమ్ వాళ్ళ లైఫ్ మన లైఫ్ ఒకటేనని. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం. తలుపులు అయితే మన పాతకాలంలో ఇళ్ళకి ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నవి. పెద్ద పెద్ద లాంతర్లు అయితే పెట్టారు. మాకైతే ఈ దీపం బుడ్డల్ని మా సైడ్ లాంతర్లు అంటారు, అందుకే నేను కూడా అలానే చెప్తున్నాను మీకు. లోపలికి ఎంటర్ అయ్యాక ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రూమ్ చూస్తూ వెళ్తున్నాం మేమైతే. కొన్ని రూమ్స్ అయితే లాక్ వేసి ఉన్నవి, లాక్ ఓపెన్లో ఉన్న రూమ్స్ మాత్రమే మనం చూడాలి. అలా అయితే చూస్తున్నాం. లోపల మనతో పాటు అయితే సెక్యూరిటీ వాళ్ళు అది ఎవ్వరు రాలేదు, మనం వెళ్ళి డోర్స్ తీసుకుని చూడటమే. ఈ రూమ్లో అయితే మొత్తం గోల్డ్కి సంబంధించినవి, ఇంకా వాళ్ళ లాకర్స్ అవన్నీ ఉన్నవి. ఇక్కడ స్విచ్ బోర్డు చూసారా, పాతకాలం స్విచ్ బోర్డు ఇదైతే. ఇది ఒక లాకరు. మా హస్బెండ్ ఏంటని చూస్తున్నారు. అక్కడ అరమరలా ఉన్నాయి చూసారా, అలానే ఉంటాయి పాతకాలంలో ఇంట్లోకి కూడాను. షెల్ఫ్స్ అలా అయితే ఇంతకు ముందు ఉండేవి కాదు, అలా నాలుగు పలకలుగా స్క్వేర్గా అయితే అరమార్లు ఉంటాయి. ఇక్కడైతే గోల్డ్ కలర్వి కత్తి ఉన్నది, అది రియల్ గోల్డ్ అని చెప్పారు సెక్యూరిటీ వాళ్ళని అడిగితేని. అయినా కూడా సెక్యూరిటీ చాలా తక్కువ పెట్టారు వాళ్ళు. మేమైతే షాక్. లోపలైతే ఇంకా ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు అనుకున్నాం, కానీ అసలు ఎవ్వరు లేరు. మనం అక్కడ ఉన్నంతసేపు మన ఇష్టం ఎంతసేపు అయినా తిరగచ్చు. ఇవన్నీ అయితే వాళ్ళ గోల్డ్, ఓల్డ్ గోల్డ్ మోడల్స్, వాళ్ళ రాయల్ ఫ్యామిలీస్ వాళ్ళకి సంబంధించిన గోల్డ్ ఇదైతేని. అక్కడ కింద అయితే ప్రతిదీ ఏంటన్నది అయితే రాసి పెట్టారు వాళ్ళు. బ్యాంగిల్స్, పెద్ద పెద్ద హారాలు, రింగ్స్, ఇయర్ రింగ్స్ మొత్తం ఉన్నవి. ఇదైతే గ్రామ్ ఫోన్ అంటారు కదా, అది ఇది. ఇవైతే చాలా ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి. ఈ పైద చూడండి, మెయిన్ అన్నిటికంటే షాక్ ఇది. దూలాలు అంటారు కదా, అవి ఉన్నవి. ఇంకా కిటికీకి లాక్స్ సేమ్ టు సేమ్ పాతకాలం ఇంట్లకి మనకి మన సైడ్ ఇలానే కదా ఉంటాయి మన ఇండియాలో. మా అక్క వాళ్ళ ఇంటికి ఉంటాయి ఇలాగా, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఉండేవి సేమ్. ఇదైతే మెయిన్ డోరు. ఇది వెరైటీగా ఉంది లాక్. ఇలాంటి లాక్ అయితే నేను అసలు చూడలేదు, వేరే టైప్ లాక్స్ అయితే చూస్తాను నేను. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలన్నమాట. గోల్డ్ షాప్ అయితే చూసేస్తాం కదా, వాళ్ళది ఓల్డ్ గోల్డ్. ఆ డోర్స్ మళ్ళీ మనమే క్లోజ్ చేసేది, ఎందుకంటే అన్నీ క్లోజ్ చేసి ఉన్నవి అందుకని. గుండెం చూడండి, పైన గుమ్మంకి డిజైను మొత్తం మన పాతకాలం పెంకుటింట్లకి మండవాలోగులకి అవి ఎలా ఉంటాయో సేమ్ టు సేమ్ అలానే ఉన్నాయి. ప్రతి చోట అయితే ఇలా లాంతర్లు అయితే పెట్టారు. ఈ రూమ్ అయితే క్లోజ్ చేసింది, లాక్ కూడా పెట్టేసింది. సో అందుకని ఆ రూమ్ అయితే చూడడానికి వెళ్ళ. అలా కొన్ని కొన్ని రూమ్స్ మాత్రమే తీసున్నవి. ఇక్కడైతే బుల్లెట్స్, బుల్లెట్స్ అంటారా ఇవి, నాకైతే అలానే తెలుసు. ఈ తాటాకిల్లు అయితే మెయిన్ అట్రాక్షన్ అక్కడ. లాస్ట్లో అయితే మీకు అది యాడ్ చేస్తాను చూడండి తప్పకుండా.
ఇదంతా రౌండ్, ఇదే మ్యూజియం లోపల. ఇదంతా తిరిగి చూడాలి మనం. ఒక్కొక్క రూమ్ తీస్తుంది, మళ్ళీ ఒక్కొక్క రూమ్ అయితే క్లోజ్ చేస్తుంది. అదేంటంటే కొన్ని పర్టికులర్గా రీజన్స్ ఉన్నాయి సార్ అందుకు అనేసి చెప్పాడు అతను, సెక్యూరిటీ అతను. అందుకని కొన్ని రూమ్సే చూసాం. ఇక్కడైతే సేమ్ మీనా బజార్లో ఎలా అమ్ముతారో అలా అమ్ముతున్నారు ఈ రూమ్లో. మీనా బజార్ అంటే దుబాయ్లో ఉన్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా దుబాయ్కి సంబంధించి మీనా బజార్ వీడియో చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. సేమ్ మీనా బజార్లో అయితే ఇలాగే షాప్స్ ఉండేవి. ఇక్కడ లేడీస్ అయితే మిషన్ కుడుతున్నారు, అది ఉంది ఇక్కడ. ఇంకా వాళ్ళ ఖురాన్లు అంటే ముస్లింకి సంబంధించి ఉంటాయి కదా, అవి బుక్స్ మాట. ఇవన్నీ అయితే మీనా బజార్లో సేమ్ ఇలానే షాప్స్ పెట్టి అమ్ముతారు. ఇది చూడగానే నాకైతే అదే గుర్తొచ్చింది, వీళ్ళ పాతకాలంలో కూడా ఇలానే అమ్మేవారు అనేసి. ఇది క్లాత్ షాపు. ఇంతకు ముందు ఉన్నదైతే మసాలాలకు సంబంధించి అమ్మే షాప్ అది. తర్వాత తర్వాత ఒక్కొక్క షాప్ ఒక్కొక్క షాప్ అయితే చూపిస్తారండి మీకు. ఇదైతే ఈ క్లాత్ షాప్ తర్వాత బిర్యానీ అమ్మే షాప్ ఉంది. బిర్యానీ దగ్గర కరెక్ట్గా ఒక బొడ్డోని అయితే పెట్టారు, అది చూడడానికి ఇంకా బాగుంది. వీళ్ళైతే నిజం మనుషులా అని షాక్ అయ్యాను నేనైతే. బయట డోర్ దగ్గర నుంచి వస్తున్నప్పుడే దగ్గరకు వచ్చాక చూస్తే అర్థమైంది బొమ్మలు అనేసి. చూడండి, ఓ బొడ్డోని పెట్టారు బిర్యానీ సెంటర్లో అయితే. అమ్మే అతను ఒకటి, పెద్ద బాండీ ఒకటి ఉంది. తర్వాత కిరాణా కొట్టు. కిరాణా కొట్లో అయితే సరుకులు లేవు, సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయినట్లున్నాయి, చాలా తక్కువ ఉన్నవి. ఆయుర్వేదం కూడా ఉన్నవి కొన్ని బాటిల్స్ మీద రాసి ఆయుర్వేదం కిరాణా అయితే కలిపి పెట్టారు వీళ్ళ షాపు. సరుకులు అయితే అయిపోయినట్లున్నాయి. ఇదైతే కాఫీ షాపు. ఇక్కడ కాఫీ పెట్టే అతను ఒకతను, తాగడానికి వచ్చిన అతను. ఆ వెనకాల చూసారా రేడియో ఉంది, సేమ్ అలాంటి రేడియోనే మా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా ఉండేది. ఇప్పుడైతే ఈ రూమ్లో షాప్స్ ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. ఒక సైడ్ గోడకైతే ఇలా షాప్స్ చెక్కతో కట్టి పెట్టారు. ఆ పైన దూలాలు అయితే ఆల్రెడీ మీకు చూపించాను కదా, సేమ్ పాతకాలం పెంకుటింటికి ఎలా ఉంటాయో అలానే ఉన్నవి. ఇవన్నీ ఒక పక్కన షాప్స్, ఇంకా షాప్లోకి వచ్చిన జనం, ఇంకా అమ్మేవాళ్ళు అవన్నీ పెట్టారు. ఇక్కడైతే ఒక ముస్లిం ఫ్యామిలీ వచ్చారు చూడడానికి. వాళ్ళు ఇండియా ముస్లిమ్స్ అనుకుంటా, బహుశా లోకల్ వాళ్ళు అయితే కాదు. ఇక్కడైతే కీప్యాడ్స్ పాతవి. ఇది అసలు ఏంటో నాకైతే గుర్తులేదు, చూశాను కానీ అక్కడ. ఇక్కడ నా కొడుకు బాగా ఆశ్చర్యంగా ఒక ఫోన్ అనిపించింది అన్నాను కదా, అదైతే ఇక్కడే ఉంది. ఇదైతే పాతకాలంలో ఒక స్టోను. ఇదే నా కొడుకు అయితే చాలా ఆశ్చర్యంగా అనిపించిన ఫోను. ఇలాంటిదైతే వాడు అసలు ఎప్పుడూ ఎక్కడా చూడలేదంట. ఈ బోన్స్ అయితే మనకి సముద్రంలో ఒక ఆవులా ఉంటుంది కదా, మనం సముద్రంకి సంబంధించిన వీడియోస్ అవి చూస్తే అర్థమవుద్ది. ఆ సీ కౌ బోన్స్ ఇవైతే.
చాలా బోన్స్ ఉన్నవి. ఇదైతే పడవకు ఉంటుంది కదా అది. ఇతనైతే చేపలు పట్టే అతను. వలలు, ఇంకా ప్లాస్టిక్ చేపలు పెట్టారు అక్కడ. షెల్స్ పెట్టారు చాలా అయితేని. గవ్వలు, ఆల్చిప్పలు, వలలు, చేపలు పట్టాక వేసే బుట్ట, పడవ అవన్నీ పెట్టారు. కొంచెం ఇసుక వేసి ఒక పక్కన. మనం ఇంతకు ముందు మీనా బజార్లో అమ్మే షాప్ చూసాం కదా, దాని పక్క నుంచి వస్తే ఇది ఉంది. అలాగ ఒకదానికి ఒకదానికి కనెక్ట్ అయ్యి అలా రూమ్స్ ఇచ్చారు మనకి చూడటానికి. ఇక్కడైతే నా కొడుకు ఈ పాత ఫొటోస్ అయ్యి పాత ఫొటోస్ చూస్తున్నాడు మా వాడైతే. వీళ్ళు ఇలా బ్రతికేవారా అని నా కొడుకు ఒక ఐడియాకైతే వచ్చాడు. ఇక్కడ చూడండి, వాళ్ళ పైన చేవేసి ఫోటో దిగుతున్నట్లు దిగుతున్నాడు వీడు. ఏసీ కూడా చెక్కలో పెట్టి పెట్టారు చూడండి, పాతకాలం లాగే అనిపించేలా ఉంది. మొత్తం అంతా రాళ్ళతో కట్టారు. ఇప్పుడైతే సముద్రం వేటకి వెళ్ళినప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి చూడండి, అవి అసలు ఏం షేప్లో ఉన్నాయో చెప్పడానికి కూడా రావట్లేదు నాకు. అవి అయితే ముక్కుకు పెట్టుకుంటారంట వాటర్లో దిగినప్పుడు, ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోకుండా. ఈ సిమెంట్ రాయి ఉంది కదా, అదైతే మనకి సముద్రం లోతు ఎంత ఉందని చూడడానికి వాడేది అది. అక్కడ అవన్నీ అయితే రాసి పెట్టారు, అది ఏంటి అన్నది మనకు తెలియటానికి. ఈ తక్కెడైతే ముత్యాలు తుయ్యటానికి. ఇది తొలుకులా ఉంది కదా, అదైతే ఆలచిప్పలో నుంచి ముత్యాలు తీసేది. ఇవైతే చేపలు పట్టుకున్నప్పుడు వేళ్ళకి చేపలు గుచ్చుకోకుండా ఉండడానికి తొడుక్కునేదంట అవి. ఇదైతే ముత్యాలు మనకి తక్కెట్లా వేసుకోవడానికి అది వాడే చేట అనేసి అక్కడ ఉన్నది. ఇవి ముత్యాలు జల్లించే జల్లెళ్ళు, అవి చిన్నవి. అవన్నీ కలిపి ఒక పెట్టెలో అయితే పెట్టి ఒక చోట పెట్టారు. ఆ చెక్క పెట్టి చూడగానే అయితే నాకు మా అమ్మమ్మ చెక్క పెట్టి గుర్తొచ్చింది. సేమ్ అలాంటిదే మా అమ్మమ్మ దగ్గర కూడా ఉంటుంది. సేమ్ అంతా పాతకాలం పద్ధతే అన్నాను కదా, కొన్ని కొన్ని చూస్తే అవే గుర్తొస్తుంది మనకైతే. ఈ పక్కన ఒక బాక్స్ కనిపిస్తుంది కదా రౌండ్ షేప్లో చిన్నగా, అదైతే ముత్యాలు వేసే బాక్సు. గోడకైతే వాళ్ళ పాతకాలం ఫ్రేమ్స్ అయితే చాలా పెట్టారు. ఇదైతే తొక్కుడు బిళ్ళ, పిల్లలు ఆడుకునేది. వాళ్ళ నెంబర్స్, అరబ్ వాళ్ళ నెంబర్స్ అది. మనకి వన్ టూ త్రీలు రాసుకుంటారు కదా పిల్లలు, అలాగా. ఇక్కడైతే స్టోర్ రూమ్ అని ఉంది. దీంట్లో కూడా మనకి ఎలా అయితే దీంట్లో కూడా మనకి ఎలా అయితే లేదు. వచ్చేసాం మేమైతే. తర్వాత అయితే ఒక రూమ్కి వెళ్ళాం. ఈ రూమ్ అయితే చాలా చిన్నగా ఉంది. అసలు ఈ రూమ్లో ఏముంది, లైట్స్ కూడా లేవు అనుకున్నాం మేము. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఆ రూమ్ ఏంటన్నది. మనకి అరటిపళ్ళు, మామిడి పళ్ళు రంగు రావడానికి కావేయటం అంటారు మా ఆంధ్ర సైడ్. అంటే మగ్గ పెడతారు కదా ఒకటి, గాలి వెలుతురు రాని రూమ్లో, అలా ఖర్జూరం ముగ్గబెట్టే రూమ్ అంటే ఇది. పైన అయితే ఈత ఆకులతో ఒక చేపలా అల్లి పెట్టారు. కింద కూడా అలానే చేపల్లా ఉన్నవి, రోల్ చేసి ఉన్నవి చూడండి. అవైతే ఈత ఆకులతో చేసిన చేపలే. మగ్గ పెట్టినప్పుడు అయితే ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరి వచ్చినప్పుడు వచ్చిన వాటర్ పోవడానికి ఈ హోల్ అక్కడ ఉన్నది. అవన్నీ అయితే మనకి మెన్షన్ చేశారన్నమాట. మనం చదువుకుంటూ అయితే అవన్నీ తిరగాలి.
పైకి ఎక్కడానికైతే రెండు మూడు చోట్ల నుండి మెట్లు అయితే ఇచ్చారు, కానీ పెద్ద పైన చూసే ప్లేసెస్ అయితే లేవు. ఇక్కడ ఒక చెక్క బల్ల పెట్టారు. పైన దూలాలు చూసారా, అక్కడ పెద్దవి చూసాం, ఇక్కడ చిన్నవి. ఈ లాంతర్ దగ్గర అయితే చూడండి పిచ్చుకొచ్చి వాలి వెళ్ళిపోతుంది. ఇక్కడ పిచ్చుకలు కూడా చాలా ఉన్నవి, సౌండ్స్ అయితే భలే వస్తున్నాయి. ఇదైతే మిలిటరీ రూము. వాళ్ళ పాత కార్ నెంబర్స్, ల్యాండ్ ఫోన్స్, వాళ్ళకు వచ్చిన అవార్డ్స్, ఇంకా వాళ్ళ వాడిన కెమెరాలు, పోచులు, టోపీలు అన్నీ ఉన్నవి. ఇక్కడైతే వాళ్ళకు వచ్చిన బ్యాడ్జెస్, వాళ్ళు దిగిన ఫొటోస్. ఇది నేను చూపించే మ్యూజియం అయితే ఉమ్మల్ క్వైన్కి సంబంధించిన మ్యూజియం. దుబాయ్లోనే ఒక స్టేట్, ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను. ఇది ఉమ్మల్ క్వైన్. నేను ముందు ముందు అయితే ఇంకా మిగతా మ్యూజియంస్ కూడా చూడాలనుకుంటున్నా, ఎందుకంటే సేమ్ మన పూర్వీకులు ఎలా బ్రతికారో సేమ్ టు సేమ్ అలానే ఉన్నవి వీళ్ళు కూడా. అందుకే చూద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మిలిటరీ డ్రెస్సులు అవి చూసారు కదా వాళ్ళవి. గుమ్మం చూసారా, మొత్తం ఆ చెక్కడం అది మన సైడ్ పాతకాలం ఇల్లులు ఉన్నట్లే ఉంది. ఇదొక బావి. బావిలో నీళ్లు ఎలా తోడతారో చేదతో అలా తోడతారు. దానికంటే ముందు అయితే ఇదిగో దీంతో తోడేవారంట. అది అక్కడ ఉంది చూడండి. టైర్కి ఉంటుంది కదా అలాంటి బ్లాక్ క్లాత్, అది లోపల టైర్ లోపల సూప్ అంటారు కదా అది. కింద వాటర్ వస్తాయి అనుకుంటా అప్పుడప్పుడు. ప్రజెంట్ మేము వెళ్ళినప్పుడు అయితే లేవు. బావి అలా ఒక సైడ్ పెట్టారు. తర్వాత అక్కడి నుంచి అయితే బయటకు వెళ్ళటానికి దారి ఉంది, అంటే వాష్రూమ్స్ అవి ఉన్నవి. ఆ పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, అదైతే నిమ్మ చెట్టు, చాలా పెద్దది ఉంది. ఇది కిచెను. ఈ కిచెన్ చూసిన తర్వాత అయితే మొత్తం కన్ఫర్మ్ అయిపోయింది, సేమ్ సేమ్ టు సేమ్ వాళ్ళు మనం మన పూర్వీకులు ఒకటేలా బ్రతికారని. ఇవైతే పెద్ద పెద్ద బిర్యానీ గిన్నెలు. ముస్లిమ్స్ ఇంట్లో వంటలు అయితే ఆల్మోస్ట్ ఇలానే చేస్తారు కదా, పెద్ద పొయ్యిలు పెట్టి ఇలా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి. కొంచెం మంది వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ నా కొడుకు చూడండి బిల్డప్ ఇస్తున్నాడు. తర్వాత అయితే వాళ్ళు అందరూ ఒకటే ప్లేట్లో పెట్టుకుని తింటారు కదా, ఆ ప్లేట్స్ రెండు పెద్ద బిర్యానీ గిన్నెలు పెట్టారు. ఒక దాంట్లో అయితే చాలా సామాన్లు అయితే వేసున్నాయి చూడండి. చపాతీలు కాల్చుకునేవి, ఇంకా పాత పాత వస్తువులు అవన్నీ. కొన్ని అయితే మనకి అర్థం కాలేదు కూడా. అదైతే చపాతీలు కాల్చేవి. జాడీలు చూడండి, పెద్ద పెద్ద గిన్నెలు, అవి నల్లగా అయిపోయాయి. దాని కింద వచ్చి తిరగలు, ఈ పక్కన కూడా ఉన్నవి చూడండి తిరగలు. మా ఆంధ్ర సైడ్ తిరగలు అంటారు, నేనైతే మా ఆంధ్ర సైడ్ వాడే పదాలే చెప్తున్నాను నేను. ఇదైతే టీ పోసుకునే జార.
ఈ గిన్నెలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, గ్రీన్ కలర్లో వచ్చేసినవి. అవి సానా తిరగలి అవన్నీ ఉన్నాయి అక్కడ. ఈ జాడీలు చూసినప్పుడు కూడా భలే అనిపించింది నాకు. మొత్తం అన్నీ అవే. అది అల్లం వెల్లుల్లిపాయ దంచుకునేవి. గ్యాస్ స్టవ్ కింద ఉన్నది, కాకపోతే కొంచెం క్లోజ్ చేసి పెట్టారు. అది గ్యాస్ స్టవ్ అంటే గ్యాస్ స్టవ్ కాదు, అలాంటిది అంతే, కానీ కట్టెలతో మంట పెట్టేది కింద. ఇది కిచెన్. ఆ ప్లేట్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నావో, బిర్యానీ పెట్టుకుంటారు కదా అవి. ఇదైతే వెపన్స్ రూము. ఈ వెపన్స్ రూమ్ అయితే అన్నిటికంటే బాగా నచ్చింది మా భానుకైతేని. వెపన్స్ అంటే ఆల్మోస్ట్ పిల్లలందరికీ ఇష్టమే కదా. ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయంటే గన్స్. ఆ రోజు మా హస్బెండ్ మా బాబు అయితే ఆ గన్స్ పేర్లు అవి చెప్పారు, కానీ నేను ఆ వాయిస్ అయితే ఆఫ్ చేశాను. పక్కన వేరే వాళ్ళ వాయిస్ మ్యూజిక్ వస్తుంది అనేసి మళ్ళీ కాపీరైట్ వస్తుంది నాకని ఆ మ్యూజిక్ ఆ వాయిస్ అయితే ఆఫ్ చేసేసాను నేను. ఇక్కడ మొత్తం ఈ రూమ్ అంతా కూడా గన్స్ కత్తులు ఉన్నవి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే ఫస్ట్ టైం నేనైతే ఇన్ని గన్నులు చూడడము. మా భాను కూడా ఫస్ట్ టైమే చెప్పాలంటే. ఇవన్నీ బుల్లెట్స్ చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట అలా పెట్టారు. ఈ గోడకు వచ్చేసి మొత్తం చాప పెట్టారన్నమాట. కనిపిస్తుందా మీకు? చాపలా పెట్టారు గోడ అంతా కూడాను. మా హస్బెండ్ అయితే వాటి పేర్లు చెప్తున్నారు, కానీ నేను వాయిస్ అయితే ఆఫ్ చేశాను. అక్కడ మొత్తం అన్ని మోడల్స్ ఉన్నాయి గన్స్ అయితేనే. నా కొడుకు ఈ రూమ్ అన్నిటికంటే బాగా నచ్చింది. పిల్లలకి అలానే ఉంటుంది కదా, గన్స్ వెపన్స్ చూస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ వెపన్స్ చూస్తే అయితే భాను అయితే చాలాసేపు ఈ రూమ్లో నుండి అయితే బయటికే రాలేదు. ఈ రూమ్లో ఈ చేపల వల్ల అయితే చాలా చల్లగా ఉంది. అన్ని రూముల్లోనూ ఏసీ పెట్టారు, కానీ పాతకాలం పద్ధతిలో అయితే చెక్కతో క్లోజ్ చేశారు. ఒక ఖర్జూరం రూమ్లో మాత్రమే ఏసీ లేదు. అది మామూలుగా వాళ్ళు కావాలని చేసింది. అది ఒక్క పోత రావాలి కదా రూమ్లోకి వెళ్ళగానే, అందుకని. ఇక్కడ మా వాడైతే గన్నుల దగ్గర బిల్డప్ ఇస్తున్నాడు. ఈ రూమ్ అసలు మా హస్బెండ్ మా భాను ఎంతసేపు చూసారంటే అన్ని రూమ్స్ అయితే అంతసేపు చూడలే. తర్వాత అయితే ఈ రూమ్ నుండి బయటకు వస్తుంటే లాక్ అయితే చూడండి భలే ఉంది కదా. ఈ రూమ్లో ఏముందని చూడడానికి వెళ్ళాం. చాలా ఇరుకుగా ఉంది రూమ్ అయితే. ఏమీ లేదు, ఏముంది ఈ రూమ్లో అని చూస్తున్నాను నేనైతే. భాను ఏంటి ఇలా కూర్చున్నాడు, ఇది చపాతీలు కాల్చే రూమా అనుకున్నాను నేను. వాడైతే చూపిస్తాడు చూడండి ఈ రూమ్లో ఏముందో మీకు. నేనైతే షాక్ ఈ రూమ్ చూడగానే. జైల్లో ఖైదీల్ని ఇలా వేస్తారా అని భయపడ్డాను నేనైతే చూసి. చైన్తో కట్టేసి పెట్టారు చూడండి పాపం. వీళ్ళు నిజంగానే చాలా కఠినంగా శిక్షిస్తారు జనాలను అయితేనే. అందుకే ఇక్కడ ఏదైనా చెయ్యాలన్నా చాలా భయపడతారు. ఇక్కడైతే లాస్ట్ ఈత ఆకులతో ఉన్న ఇల్లు అయితే చూపిస్తున్నాను మీకు చూడండి.
చాలా బాగుంది ఈ ఇల్లు అయితే. భాను అయితే ఫస్ట్ రాగానే వెళ్ళి చూస్తాడు, ఇది తెలుస్తుంది కదా మీకు. లోపలికి వెళ్ళాక నేనెంత ఆశ్చర్యపోయానో మీరు కూడా అలానే ఆశ్చర్యపోతారు. ఒక ఫ్యామిలీకి సరిపడగా ఇల్లు. ఈ బెడ్ చూసి అయితే నేను ఫుల్ షాక్, ఎందుకంటే సేమ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఇలానే. వీళ్ళు కూడా ఇలాంటి బెడ్సే వాడారా అని షాక్ నేను. ఆ లోపల ఉన్న సామాన్లు ఇంకా మొత్తం మ్యూజియం అంతా చూస్తే వీళ్ళు కూడా మనలానే బ్రతికారా అనిపించింది నాకు. చూడండి చెక్క ఉయ్యాల, దానికి తాడు కట్టింది అయితే డొక్క తాడు, డొక్క తాడుతో కట్టారు ఆ ఉయ్యాల. అలా లోపల ఉన్నది కూడా డొక్క తాడుతోనే అల్లింది. ఇవన్నీ చూస్తే నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. మీకైతే వీడియో చూసినప్పుడు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవైతే వీళ్ళు కూర్చునే పరుపులు అయితే అలానే ఉంటవి. ఇది పెద్ద ట్రంకు పెట్టే, మాకు పెళ్ళిళ్ళకి వాడుతున్నారు ఇప్పుడైతే. ఇది మంచినీళ్ళు పోసుకునేది. ఈ ప్లేస్ అయితే కిచెను. కిచెన్కి సంబంధించిన వస్తువులు అయితే లేవు, కానీ ఇలా సర్దిన విధానాన్ని బట్టి అది కిచెన్ అని అర్థమైంది. ఇది బెడ్రూము, అది హాలు, అలా డివైడ్ చేసి చూపించేస్తున్నారు. మా వాడు చూడండి ఇక్కడ బిల్డప్ ఇస్తున్నాడు ఈ బెడ్ పైన కూర్చుని. వీడికి నచ్చిందండి ఈ ప్లేస్. ఈతాకుల ఇంట్లో కింద ఉన్న ప్లేసెస్ చూపించాను కదా, పైన ఉన్నవి చూడండి. తాటాకుతో ఈత ఆకులతో అల్లిన బుట్టలు, తాటాకులు కాదు ఈత ఆకులే అవి. ఒక లాంతరు, వాళ్ళ కిచెన్లో సర్దుకునే విధానం, చేపల బుట్టలు. ఇక్కడ మా భాను ఫీలింగ్ చూడండి.
అమ్మ సేమ్ అమ్మమ్మ దగ్గర ఉంటుంది మంచం అలాగే ఉంది కదా.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మంచం గుర్తొచ్చింది వాడికి, అదే చెప్తున్నాడు.
ఇందాక నుంచి రారా అంటే ఎగరేస్తున్నావు. సేమ్ అలాగే ఉందండి మా అమ్మ ఇంట్లో ఉన్నట్టు మంచమే.
సేమ్ అలానే ఉంది మంచం. భాను అయితే వచ్చి నాకు అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మంచం లాంటిది ఉందమ్మా అక్కడ అనేసి చెప్తున్నాడు. ఇక్కడ మా హస్బెండ్ మా భాను చూడండి, అక్కడ విసనగారులు ఉండే అవి తీసుకుని విసిరేసుకుంటున్నారు వీళ్ళు. అసలు సెక్యూరిటీ అతను ఒక్క అతను మాత్రమే ఉన్నారు. అందుకు మనం ఎంతసేపు తిరిగినా ఏ వస్తువులు ముట్టుకున్నా ఎవరు ఏమనేది లేదు. అక్కడ సీసీ కెమెరాలు లేవు కదా మెయిన్, కానీ ఏసీలు ఉన్నవి. పాతకాలం పద్ధతి అయినా కానీ సీసీ కెమెరాలు పెట్టలా. ఏసీలు ఎందుకంటే ఏసీలు లేకపోతే మనం అయితే అక్కడ తిరగలేం మెయిన్. అందుకని బయటకు వచ్చేస్తే ఇలాంటి కుండీలు ఉన్నవి, వాటర్ పోసుకునేవి అనుకుంటే ఇవి. ఇవి చేపలు పట్టే బుట్టలు మళ్ళీ బయట అయితే రెండు పెట్టారు. చూడడానికి భలే ఉంది కదా ఇల్లు. ఆ బుట్టల్లో అయితే పిచ్చుకలు వచ్చి పడుకుంటున్నాయి అన్నమాట. ఈ ఇల్లు అయితే బాగా భలే నచ్చింది. చాలాసేపు ఉన్నాం మేము ఈ ఇంట్లో అయితే. చాలా చల్లగా కూడా ఉంది. మొత్తం అంతా లోపల ఇలా ఉంది ప్లేస్. మొత్తం రాళ్ళతో కట్టిన ఇల్లులా ఉంది ఇది. చూడండి భలే ఉంది కదా చూడడానికి కూడాను. చాలా చిన్న మ్యూజియం ఇది. మనం తిరగాలి అన్నీ చూడాలంటే ఒక వన్ అవర్లో అలా పూర్తి అయిపోద్ది మనకి చూడడం అయితేనే.
తర్వాత పైకి అయితే రెండు మూడు చోట్ల నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి, కానీ పైన అయితే రెండు మూడు రూములు ఉన్నాయి, ఓపెన్ అయితే లేవు. అయినా కూడా మా వాళ్ళు చూద్దాం అనేసి వెళ్తున్నారు పైకి. పైనుంచి వ్యూ అయితే బాగుంది. ఇక్కడ రెండు మూడు ఈత చెట్లు ఉన్నాయి పెద్దవి, వాటిపైన పక్షులు ఉన్నవి. మామూలుగా చేయట్లేదు అవి గొడవ అయితే. వాటి గూళ్ళు కింద అయితే వాటర్ కూడా పెట్టారు వాటికి అనేసి. కానీ అవి చాలా చిరాకుగా ఉన్నాయి, వాళ్ళు అయితే క్లీన్ చేయట్లేనట్లున్నారు. మెట్లు చూడండి, అది మట్టి ఇంకా ఆవు పేడతో అలికిన మెట్లులా ఉన్నవి. నేను వెళ్ళేసరికి అయితే మా భాను తిరిగి కూడా వచ్చేస్తున్నాడు. అక్కడ ఏం లేవమ్మా అనేసి నేనైతే పైనుంచి ఎలా ఉంటుందో చూద్దామనేసి వెళ్తున్నాను. పైనుంచి చూడడానికి కూడా చాలా బాగుంది. ఆ కట్టిన విధానం అంతా కూడా పాతకాలం పద్ధతిలోనే ఉంది ఇల్లు. ఇక్కడ పైన చాలా రూమ్స్ ఉన్నాయి, కానీ అన్నిటికి లాకులు వేసే ఉన్నవి. మరి లాకులు వేసి ఉన్నాయి, మనం లోపల ఏమున్నాయి చూడలేం కదా. సెక్యూరిటీ అతను అయితే కొన్ని కొన్ని రూమ్స్ అయితే ఓపెన్ ఉండవు మేడం అని చెప్పారు అతను. తర్వాత మా వాళ్ళు ఈ పైన అంతా చూసేసి వచ్చేస్తున్నారు. పైనుంచి చూడండి ఎంత బాగుందో చూడటానికైతే, మొత్తం ఈత చెట్లు నీడ అది బాగుంది కదా. ఈ బోట్ అయితే చూపించలేదు కదా మీకు దగ్గర నుండి, ఇప్పుడైతే బోట్ అయితే చూపిస్తారండి మీకు. ఇవి బోట్లు ఒడ్డుకు వచ్చాక తాడు పెట్టి కట్టేదంట ఇది. బోట్లు మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోకుండా కట్టేది. ఇక్కడ మా వాళ్ళు చూడండి బోట్ చుట్టూ తిరిగేస్తూ చూస్తున్నారు. చేపలు పట్టే వాళ్ళు కూడా ఇంత ఇలా తిరగరేమో, మా వాళ్ళు అందులో కూడా తీసి మరీ చూసేస్తున్నారు. మనకు తెలియని వస్తువులు కనపడితే ఇంతే కదా, ఎగ్జైట్మెంట్ ఫుల్ ఉంటుంది కదా. మా హస్బెండ్కి బాగా ఎగ్జైట్మెంట్, అవి తీసి మరీ చూసేస్తున్నారు. ఇదేనండి ఇవాళ వీడియో అయితేనే. ఇది దుబాయ్లో ఒక స్టేట్ ఉమ్మల్ క్వైన్. ఉమ్మల్ క్వైన్లో ఈ మ్యూజియం అయితే ఇప్పటి వరకు నేను వీడియోలో చూపించింది. మన పూర్వీకులు వీళ్ళ పూర్వీకులు కొంచెం ఒకటేలా బ్రతకారన్నది మనకి ఈ మ్యూజియం చూస్తే అర్థమవుతుంది. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది, మీ చిన్నప్పుడు విషయాలు గుర్తొచ్చాయా, అవన్నీ నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.